హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఉద్యోగ పెన్షనర్ల బకాయిలపై బొప్పరాజు సంచలన ప్రకటన అండి. మరి పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడేటప్పుడు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మా సమస్యలు పరిష్కరించండి అని మంత్రులకు ఏపీజేఏసీ వినతి. ఏపీజేఏసీ అమరావతి రాష్ట్ర కమిటీ నేతలు శనివారం వివిధ శాఖల మంత్రులను కలిసి శుభాకాంక్షలు తెలిపారు. గడిచిన 5 ఏళ్లుగా ఉద్యోగులు ఎదుర్కొంటున్న అనేక సమస్యలకు పరిష్కారం చూపాలని కోరారు. అన్ని రంగాల్లో రాష్ట్రం అగ్రగామిగా అయితే వెలుగొందేందుకు ప్రభుత్వానికి ఉద్యోగులు పూర్తిగా సహకారం అందిస్తారని తెలిపారు. జేఏసీ నేతలు కలిసి మంత్రుల్లో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు, గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి, అలాగే దేవాదాయ శాఖ మంత్రి ఆనంద నారాయణ రెడ్డి, సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి తదితరులు ఉన్నారు. మంత్రులను కలిసిన వారిలో ఏపీజేఏసీ అమరావతి చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు, కార్యదర్శి పలిశెట్టి దామోదర్రావు, అసోసియేషన్ సంబంధించిన సభ్యులు అయితే ఉన్నారు. సో త్వరలోనే మా సమస్యలన్నింటినీ పరిష్కరించండి అని చెప్పి వివిధ మంత్రులను అయితే అడగడం జరిగింది. సచివాలయ ఉద్యోగుల సమస్యలను కూడా అదే తరుణంలో పరిష్కరించాలని అనేది కోరడం జరిగింది. రాష్ట్రంలోని సచివాలయ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని ఆంధ్రప్రదేశ్ గ్రామ వార్డు సచివాలయ ప్రభుత్వ ఉద్యోగుల సంఘ రాష్ట్ర అధ్యక్షుడు షేక్ అబ్దుల్ రజాక్ అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారిని కలిసి కోరారు. శనివారం ముఖ్యమంత్రి చంద్రబాబును మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలిపి రాష్ట్రంలో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల సమస్యలపై అయితే వినతి పత్రాన్ని అందజేశారు. వినతి పత్రంలో సచివాలయ ఉద్యోగులకు 2 నోషనల్ ఇంక్రిమెంట్స్ ఇవ్వాలని, ప్రొబేషన్ డిక్లరేషన్ ఆలస్యంగా చేసినందువలన రావాల్సిన బకాయిల్ని ఇవ్వాలని, ప్రొబేషన్ డిక్లరేషన్ అయిన వాటి నుంచి జూనియర్ అసిస్టెంట్ పే స్కేల్ కల్పించాలని, పదోన్నతుల ఛానల్ క్రియేట్ చేసి తక్షణమే పదోన్నతులు కల్పించాలని, రిక్వెస్ట్ బదిలీలు చేపట్టాలని కోరారు. తమ సంఘం ఇచ్చిన వినతి పత్రంపై ముఖ్యమంత్రి సానుకూలంగా స్పందించి సచివాలయ వ్యవస్థను మరింత బలోపేతం చేస్తామని, సచివాలయ ఉద్యోగులు అధైర్యపడవలసిన అవసరం లేదని, సచివాలయ ఉద్యోగులకు మంచి భవిష్యత్తు కల్పిస్తామని చెప్పారని రజాక్ తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర సంఘ నేతలు పార్ష మధు, తాత వెంకటసాయి, మణికంఠ, గోపినాథ్, రమేష్, మహేష్ తదితరులు అయితే పాల్గొన్నారు ఫ్రెండ్స్.